TV45 news కి స్వాగతం. గుర్రంకొండలోని ఉర్దూ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడైన షేక్ మహబూబ్ బాషా పదవి విరమణ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి సురేంద్ర, గుర్రంకొండ మండల మాజీ sarpanch Naushad Ahmed, ZP high school head master Ameer Jan Ahmed Basha పాల్గొని టీచర్ షేక్ మహబూబ్ బాషాను పూలమాలలతో శాలువాతో పెద్ద ఎత్తున సన్మానించారు. ఆయన మాట్లాడుతూ సామాజికంగా చైతన్యాన్ని నెరవేర్చుకున్న విద్యార్థులు ఉన్నత స్థాయి ఉండడమే చాలా సంతోషకరమని, ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులను మంచి స్థాయిలో ఉన్నారని చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 40 సంవత్సరాల విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసే గుర్రంకొండ మండలంలో ప్రాథమిక ఉన్నత ఉర్దూ పాఠశాల పదవి విరమణ చేయడం గొప్ప విశేషమన్నారు. ఉద్యోగంలో పనిచేస్తున్న సోషల్ యాక్టివిటీస్ ముందుగా గ్రహించి విద్యార్థులకు తెలియజేసేవారు అని ఎంఈఓ సురేంద్ర అన్నారు. ఈయన హెడ్ మాస్టర్ కన్నా ఎక్కువసేపు పనిచేసేవారని, సలహా సూచనలు ఇచ్చేవారని ఆయన పొగిడారు. షేక్ మహబూబ్ బాషా వారి కుటుంబ సభ్యులకు చాలా కష్టపడి నన్ను చదివించి స్థాయికి తెచ్చారని, కష్టపడినందుకు మంచి ప్రతిఫలం దొరికిందని నేను ఆశిస్తున్నానని తెలియజేస్తారు. ఈ కార్యక్రమానంతరం రిటైర్మెంట్ ఫంక్షన్ కు వచ్చిన తోటి ఉపాధ్యాయులు మరియు కుటుంబ సభ్యులు విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారు.
प्राइमरी उर्दू स्कूल के पांचवीं जमात के तलबा में क्लास टीचर की गिफ्ट देते हुए। फोटो निकालो, हाँ? एक फोटो निकालो। हाँ, हटो बेटे जरा, सबका तहे दिल से शुक्रिया गुजारता हुआ मैं अपनी जगह लेता हूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
नज़ीर अकबराबादी, आप तमाम लोग अच्छी तरह जानते हैं कि नज़ीर अकबराबादी उर्दू के एक मशहूर और मारूफ शायर गुजरे हैं। उनकी नज़्म
ఎవరైనా రిటైర్ కావాల్సిందే. లేకపోతే చాలామంది ఈ సుదీర్ఘ సర్వీస్ చేయలేక వాలంటీర్ రిటైర్మెంట్స్ కూడా ఇచ్చేశారు చాలామంది. ఇంకా విషయం ఏంటంటే ఇంకోటి, ఇంకా.
విద్యార్థులని కొట్టడానికి కూడా సంశయిస్తారేమో అని ఒక అనుమానం రేకెత్తుతుంది. మీ విద్యార్థుల భవిష్యత్తుకి బాటలు వేయడంలో గుర్రంకొండ మండలంలో చేసేవాళ్ళు. అలాగే మహబూబ్ బాషా సార్ గారు రిటైర్మెంట్ అనేది రేపు నెల 31వ తేదీ రిటైర్మెంట్ కావాల్సి ఉన్నా, కానీ పాఠశాలలకి ఈ నెల 24వ తేదీ నుంచి సెలవులు ఇవ్వడం వలన సార్ గారు రిటైర్మెంట్ అనేది ముందుగానే ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
में कुछ दूर गया तो आखिर में जब बुढ़ापे में गांव को पहुंचा।
बुढ़ापे में मैं आखिर में मेरे गांव को पहुंचा। गांव की कुछ खिदमत करने का अल्लाह ताला मौका दिया, मैं उसका बहुत शुक्रगुजार हूँ। गांव में बहुत सारे दोस्त अहबाब।
शेख महबूब बादशाह साहब, वालिद मोहतरम इनके शेख पिया साहब, वालिदा शेख बतूल भी। ये 1/6/1960 को गुरुंगुना में पैदा हुए। ये तीन भाई हैं, तीन भाइयों में सबसे छोटे भाई हैं, पांच बहनें हैं। ये इनके मुलाजिमत में यानी ड्यूटी में पहली मरतबा 14/2 यानी फरवरी 14 1980-50 को MPPS Chinnepalli Peddapanjani मंडल में दाखिला लिए मुलाजिमत में।